నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ దొండకాయ ఫ్రై. దొండకాయ ఫ్రై అని చెప్పేసి టమాటో పీస్ అయిందా అని చూస్తున్నారా? టమాటో వేసినా కూడా చక్కగా ఫ్రై పొడిగా ఎలా వచ్చిందో చూడండి. అంతేకాదు టమాటో పులుపు తగ్గడానికి కూడా ఇందులోకి నేను చిన్న చిట్కా వాడాను. అదేంటో చూడాలంటే మీరు ఫుల్ రెసిపీ చూడాల్సిందే. మరి మీరు కూడా ఈ రెసిపీ చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి ప్లీజ్. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకున్నాను అనేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ నేను దొండకాయ ఫ్రై కోసం దొండకాయలు పావు కేజీ తీసి కడిగి పెట్టుకున్నాను. అలాగే ఇందులోకి ఒక టమాటో తీసుకున్నాను, చిన్న సైజ్ దండి. పెద్దదైతే మళ్ళీ గ్రేవీగా వచ్చేస్తుంది కూర, మనకి ఫ్రైగా కావాలి అనుకుంటే ఒక్కటి తీసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిరపకాయ తీసుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయ వేస్తే కూర ఇంకా తీయగా అనిపిస్తుంది అని చెప్పేసి నేను ఉల్లిపాయను అవాయిడ్ చేస్తున్నాను. ఓన్లీ దొండకాయ ముక్కలు మాత్రమే వేసుకుంటున్నాను ఇందులోకి డైరెక్ట్గా. ముక్కలన్నీ రౌండ్గా కట్ చేసుకుంటున్నాను ఇక్కడ దొండకాయలు. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నానండి. దీంట్లో ఒక ఆయిల్ తీసుకున్నాను నేను, రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత కొంచెంగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. వీటితో పాటుగా కొన్ని కరివేపాకు రెమ్మలు, కొద్దిగా నలగొట్టి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు కూడా. ఇక్కడ తాలింపు అంతా వేగిన తర్వాతనే కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నీ ఇందులోకి వేస్తున్నాను. ఇందులోకే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా. మూత పెట్టేసి ఉంచుతున్నానండి, ఉప్పు కూడా వేయకుండా. లో ఫ్లేమ్లోనే ఉంచుతున్నాను మూడు నుంచి ఐదు నిమిషాల పాటు. మూత తీస్తున్నానండి ఇక్కడ మూడు నిమిషాల తర్వాత. కొంచెం దొండకాయలు సాఫ్ట్గా అయిపోయినాయండి. ఇక్కడైతే ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా వేస్తున్నాను. అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్, దీంతో పాటుగా కొద్దిగా పసుపు కూడా వేసేసుకుంటున్నాను.
మూత పెట్టేసి పూర్తిగా ఉడికిపోయే వరకు, ముక్కంతా మెత్తగా అయిపోయే వరకు ఉంచాలి. ఇక్కడ మూత పెట్టేసి ముక్కంతా చక్కగా ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇట్లానే లో ఫ్లేమ్లోనే ఉంచుతున్నానండి నేనైతే. మూత తీస్తున్నాను ఇక్కడ నేను. చూడండి, ముక్క కొంచెం మెత్తగా అయిపోయింది. ఇంకా కొంచెం వేగనిస్తున్నాను. ఇంకొంచెం వేగాలండి దొండకాయ ముక్క. మూత లేకుండా ఇలా ఉంచేస్తున్నాను. ఇక్కడ చూడండి, ముక్క అంతా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను ఇందులోకి పచ్చి కొబ్బరి తురుము ఒక స్పూన్ వరకు వేస్తున్నానండి. ఇది నేను ఎందుకు వేసాను అంటే టమాటో పులుపు అనేది వస్తుంది అనుకునే వాళ్ళకి ఇలా పచ్చి కొబ్బరి వేసుకుంటే పులుపు అనేది చక్కగా తగ్గుతుంది. అలాగే కారం ఒక స్పూన్ వరకు కారం కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. ఒక స్పూన్ కన్నా ఎక్కువ వేయకూడదండి పచ్చి కొబ్బరి, మళ్ళీ డామినేట్ చేసినట్లు అవుతుంది. లో ఫ్లేమ్లోనే ఉంచి రెండు నిమిషాల పాటు ఇలాగే వేయించుకుంటున్నాను. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మరి చక్కగా టమాటో వేసినా కూడా ఎంత పొడిగా వచ్చిందో చూసారు కదా. మరి ఈ విధంగా ట్రై చేయండి. రోజువారీ ఒకటే రకంగా కాకుండా ఇలా ట్రై చేయటం వలన మీకు టేస్ట్కి టేస్ట్ అనిపిస్తుంది, కొంచెం వెరైటీగా కూడా అనిపిస్తుంది. మరి ఇది రైస్లోకే కాదు, అలాగే దోశ, చపాతీ, పుల్కాల్లో కూడా సూపర్ కాంబినేషన్ అండి. దోశలోకి అయితే మధ్యలో స్టఫింగ్గా ఉంచుకొని చూడండి ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.